హలో ఎవ్రీవన్, ఈరోజు పెసరట్లు వేస్తున్నామండి. అందుకే ముందుగా పెసరపప్పును గ్రైండర్లో వేసుకున్నాను. ఇలా మెత్తగా అయిన తర్వాత అవి గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదిగో ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా పెసరట్టు వేసేసుకోవడమే. ఇలా పెసరట్టు వేసుకొని దానిపైన కొంచెం కొంచెం ఇలా అనుకుంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. దానిపైన ఇవి మనం ముందుగా కలిపి పెట్టుకునే ఆనియన్స్ అవి వేసుకోవాలి. ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, అదే కొంచెం లైట్గా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. దానిపైన కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అంతేనండి, తీసేసుకోవడమే. ఇది చాలా టేస్ట్గా ఉందండి. ఎందుకంటే నేను పెసరపప్పుతో కాకుండా ఉత్తి పెసలు ఉంటాయి కదా, పట్టు పెసలు, వాటిని నానపెట్టుకున్నాను. అందుకని చాలా టేస్టీగా ఉంది. పప్పు కంటే ఉత్తి పెసలు నానబెట్టేసుకుంటే అది ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. దీనిపైన పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో ఇష్టమైన పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎగ్ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఎగ్ ఎగ్స్ ఉడకపెట్టుకోవాలి కదా ముందు, దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుంటున్నాను.
ఉడికిపోయినాయండి. ఉడికిపోయిన తర్వాత తొక్క తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత వడియాలు, ఎగ్ కర్రీలో వడియాలు వేసి వండుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ పోసుకొని అందులో వడియాలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని తర్వాత ఎగ్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఎగ్స్, వడియాలు అన్నీ వేపించుకుని పక్కన పెట్టుకున్నాను. అదే ఆయిల్లో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆనియన్స్ ఎక్కువే ఉండాలండి, లేకపోతే గ్రేవీ ఉండదు. దాంట్లోనే కొంచెం కారం వేసుకున్నాను. తర్వాత అందులో మనం వేయించి పెట్టుకున్న వడియాలు, ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ముందు వడియాలు వేసుకున్నాను, తర్వాత కొంచెం వేపించి తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ కూడా అందులో వేసేసుకోవాలి. అంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి ఉడకనిస్తే కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ అయితే. ఇప్పుడు ఈ మిరపకాయలతో నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? బజ్జీ వేస్తున్నానండి, మిరపకాయ బజ్జీ. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరో కానీ ఉండరు. నాకు కూడా చాలా ఇష్టం అండి, అందుకే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు నీట్గా వాష్ చేసుకోవాలి. తరువాత ఇదిగో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇది పినిస్తో అయినా పెట్టుకోవచ్చు, లేదా చాకుతో అయినా ఇలాగ చిన్నగా సీరికలాగా హోల్ పెట్టుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా అనమాట. హోల్ పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి మనకు కావాల్సినంత, అంటే క్వాంటిటీని బట్టి మనం చేసుకునే మనకు మిరకాయల క్వాంటిటీని బట్టి పిండి తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి పిండి తీసేసుకున్నాను.
తర్వాత దీనిలో కొంచెం వాము, కొంచెం వాము కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సోడా కూడానండి, అది బజ్జీలో వేసుకుంటారు కదా, పప్పల సోడా అంటారు, అది వేసుకోవాలి. వేసుకుని కొంచెం కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిరపకాయలు మనం చీలుకున్నాం కదా, ఆ మిరపకాయల్లో ఆ మిరపకాయల్లో స్టఫింగ్ కోసం కొంచెం శనగపిండి, కొంచెం వాము, కొంచెం సాల్టు, ఈ మూడు కలుపుకోవాలి. ఈ మూడింటిని మిక్స్ చేసుకుని, ఈ మిక్స్ చేసుకున్న దాన్ని మనం ముందుగా హోల్స్ పెట్టుకున్నాం కదా, ఇందులోకి స్టఫింగ్ లాగా పెట్టుకోవాలి. అంటే ఇలా పెట్టుకోవడం వల్ల మిరపకాయ కారంగా లేకుండా ఉంటుందంట. ఇదిగోండి, ఇలాగా హోల్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని మనం ముందుగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో వాటర్ యాడ్ చేసుకుని ఇదిగో పిండి మిశ్రమం ఇలా రావాలి. ఇలా వచ్చేలా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మిరపకాయలు తీసుకుని బజ్జీలుగా వేసేసుకోవడమే. ఇలాగ ఒక్కదాని తర్వాత ఒకటి మొత్తం మనకి ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా బజ్జీల్లో అలా వేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా పొంగినాయో. అది సోడా యాడ్ చేసాం కదా, దానివల్ల ఇలా పొంగినాయి. సోడా వేయకపోతే అలా పొంగవండి, టేస్ట్ కూడా బాగోదు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి. ఇదిగోండి, మిగిలినవన్నీ కూడా సేమ్ ఇలా ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. అన్నీ రెడీ అయిపోయినాయండి.
ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం వేరుశనగ గుళ్ళు వేయించుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో పెట్టడానికి స్టఫింగ్కి కావాలి కాబట్టి. ఇదిగోండి, వేరుశనగ గుళ్ళు వేపించేసుకున్నాను. తర్వాత స్టఫింగ్లో కావాల్సిన వేరుశనగ గుళ్ళు వేపి వేరుశనగ గుళ్ళు, ఆనియన్స్, నిమ్మకాయ, కొత్తిమీర ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి, దీన్ని హోల్స్ పెట్టుకుని దాంట్లో స్టఫింగ్ పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి చూడటానికి కాదండి, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.